జై సూర్యదేవ్ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. కర్కాటక రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు ఆదివారం, చైత్రమాసంలో శుక్లపక్ష తొమ్మిదవ రోజున పుష్య నక్షత్రంలో సుకర్మ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు యాభై ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు యాభై మూడు వరకు ఉంటుంది. రాహుకాలం సమయం సాయంత్రం ఐదు సున్నా ఎనిమిది నుండి ఆరు నలభై నాలుగు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. కర్కాటక రాశి వారు డబ్బుకు సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఏ ఖర్చులు అవసరమో, ఏవి అనవసరమో మీరు అర్థం చేసుకోవాలి, లేకుంటే మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవాలనుకుంటే మీరు కొంత తాజా సాంకేతిక పరిజ్ఞానాన్ని చేర్చుకోవాలి మరియు మీరు దానిని ఎంతవరకు సద్వినియోగం చేసుకోగలరనేది మీపై ఆధారపడి ఉంటుంది, ఎందుకంటే అది మీ కృషి మరియు నేటి కాలంలో ఆ సాంకేతికత యొక్క ప్రాముఖ్యతపై కూడా ఆధారపడి ఉంటుంది. ఈ రోజు కొత్త ప్రారంభానికి సరైన రోజు. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న విషయాల నుండి మీరు విముక్తి పొందుతారు. ఒక కొత్త అవకాశం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది, కానీ మీరు దానిని సకాలంలో అందిపుచ్చుకోవాలి. సమయానికి తీసుకున్న నిర్ణయాత్మక నిర్ణయం మీకు ముఖ్యమైన మరియు ప్రయోజనకరమైన మార్పులను తీసుకురాగలదు. మీ తోబుట్టువుల సమస్యలను పరిష్కరించడానికి మీరు ఈరోజు ఒక యాత్రను ప్లాన్ చేసుకోవచ్చు. మీ భాగస్వామి కూడా ఈ విషయంలో మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. బదులుగా మీ ప్రియురాలు మీ ప్రేమ మరియు సంరక్షణను మాత్రమే కోరుకుంటుంది. అతనికి సాధ్యమైన ప్రతి విధంగా సహాయం చేయండి మరియు మద్దతు ఇవ్వండి. ఈ రోజు మీరు పరిష్కరించబడని మరియు మీకు కొత్తగా ఉన్న కొన్ని విషయాలను ఎదుర్కోవలసి రావచ్చు. కొంతసేపు ఆగి ప్రశాంతంగా ఉండు. మీ భాగస్వామి ఈరోజు భిన్నంగా ప్రవర్తించవచ్చు మరియు మీ సంబంధం వేరే మలుపు తీసుకోవచ్చు. కొన్ని చిరస్మరణీయమైన మరియు రంగురంగుల క్షణాల కోసం సిద్ధంగా ఉండండి. జీవితంలోని ఈ దశ మీ నైపుణ్యాలను మరియు అతీంద్రియ శక్తులను ప్రదర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. మీ కింది అధికారులు లేదా యజమానితో సంబంధాలను మెరుగుపరుచుకోవడం ద్వారా మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. దినచర్యలో ఒక చిన్న మార్పు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది మరియు మీకోసం కొత్త పురోగతి మార్గాలను తెరుస్తుంది.
విజయం మరియు కీర్తి రెండూ మీ ముంగిట నిలబడి ఉండటంతో మీ నక్షత్రాలు మునుపటి కంటే ప్రకాశవంతంగా ఉన్నాయి. ఇప్పుడు మీ ప్రణాళికలన్నీ మీ జీవితంలో అత్యుత్తమ ప్రణాళికలుగా నిరూపించబడుతున్నాయి. మీకు ఇతరుల నుండి కూడా పూర్తి సహాయం లభిస్తుంది. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు సాధారణమైన వాటిని అసాధారణంగా మార్చగలరు. ఏదైనా చేయడానికి ధైర్యం ఉంటే చాలు. మీరు ఇప్పుడు మీ గతం నుండి కొన్ని ఆత్మలు లేదా ప్రతికూల ఆలోచనలు చుట్టూ ఉన్నట్లు మీరు కనుగొనవచ్చు. మీ మనసులో ఒక బంధువు, బహుశా మామయ్య గురించి ఆలోచిస్తున్నారు. కష్టపడి పనిచేయండి. మీ దారిలో వచ్చే అన్ని ఇబ్బందులను మీరు అధిగమిస్తారు. అప్పులు తీర్చడానికి మరియు కొత్త శిక్షణకు ఇది శుభ సమయం. మీ మీద మీకున్న నమ్మకం, మీ ప్రియమైన వారి ప్రేమ ఈరోజు ఆఫీసులో మిమ్మల్ని ప్రశంసలకు పాత్రులను చేస్తాయి. విధులు మరియు బాధ్యతల మధ్య ప్రేమ మరియు ద్వేషం అనే సంబంధం ఉంది కాబట్టి ఓపికగా ఉండండి. మనం కోరుకుంటే ఆత్మవిశ్వాసం మరియు కృషి సహాయంతో మన విధిని మనమే రాసుకోవచ్చు మరియు మన విధిని ఎలా రాయాలో మనకు తెలియకపోతే పరిస్థితులు మన విధిని తామే రాస్తాయి. ఈ రోజు మీకు చాలా మంచి రోజు కానుంది. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. మీ ముఖ్యమైన పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తయ్యే అవకాశం ఉంది. మీరు కార్యాలయంలో ఓర్పు మరియు ధైర్యంతో పనిచేయాలి. మీ కొత్త ప్రయత్నాలలో కొన్ని మెరుగ్గా ఉంటాయి. మీ పనిని విధికి వదిలేయకండి. ఏదైనా పని గురించి మీకు ఏవైనా సందేహాలు ఉంటే ఆ పని అస్సలు చేయకండి. విద్యార్థులకు మేధో మరియు మానసిక భారం నుండి ఉపశమనం లభిస్తుంది. మీ నక్షత్రాల ప్రకారం ఈ రోజు దొంగతనం లేదా నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీ డబ్బు, నగలు లేదా విలువైన వస్తువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. గడువులో జాప్యం జరగకుండా ఉండాలంటే పూర్తి ప్రణాళికను రూపొందించుకుని తదనుగుణంగా పని చేయండి. కొంత సమయం తీసుకోండి, మీ హృదయాన్ని వినండి, ఆపై ఏదైనా నిర్ణయం తీసుకోండి. అదృష్టం ఎప్పుడూ రిస్క్ తీసుకునే వారికే అనుకూలంగా ఉంటుంది. రిస్క్ తీసుకోవడం ద్వారా మాత్రమే మీరు మంచి ఫలితాలను పొందగలరు. గందరగోళం మిమ్మల్ని ఆందోళనకు గురిచేయవచ్చు, కానీ మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. పరిష్కారం కాని సమస్యలు ఈ రోజు మీ సమయాన్ని ఎక్కువగా తీసుకుంటాయి మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికి కూడా ఇది మంచి సమయం. ఇతరులపై ఆధారపడి మీ విధిని మీరే తయారు చేసుకోకండి. కొన్ని సమస్యల కారణంగా ప్రణాళికలు ఆలస్యం కావచ్చు. కుటుంబ సభ్యునికి లేదా స్నేహితుడికి మీ సహాయం అవసరం కావచ్చు, బహుశా ఆర్థికంగా కూడా. చట్టపరమైన విషయాలకు సిద్ధంగా ఉండండి, కానీ ఆధ్యాత్మికత మరియు ఆత్మ శోధన కోసం సమయం కేటాయించండి.
ధైర్యవంతులకే అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఇది పూర్తిగా నిజం. ఆందోళన చెందే అవకాశం ఉంది, కానీ దానికి భయపడవద్దు. సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే వాటిని పరిష్కరించడానికి కొంత సమయం కేటాయించండి. ఇది పూజలు మరియు ఆధ్యాత్మిక సాధనలకు కూడా ఒక అద్భుతమైన సమయం. ఒక వ్యక్తి ప్రతికూల విషయాలకు ఎంత దూరంగా ఉంటే అతను ఆనందానికి అంత దగ్గరగా ఉంటాడు. శత్రువులు, కింది అధికారులు లేదా అద్దెదారులతో వాదనలు జరిగే అవకాశం ఉంది. అది మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. మీ దృష్టిని అడ్డంకుల నుండి మరల్చి మీ ప్రేమ సంబంధంపై దృష్టి పెట్టండి. మీ ప్రియురాలితో షాపింగ్కి వెళ్లడం లేదా సినిమా చూడటం వల్ల మీరు అన్నీ మర్చిపోయి ఉత్సాహంగా ఉంటారు. ఈ రోజు మీరు మీ కోరిక మరియు ప్రేమను మీ జాబితాలో అగ్రస్థానంలో ఉంచబోతున్నారు, కానీ ఇది ఖచ్చితంగా మీ పనిని వాయిదా వేయవచ్చు. మీ అదనపు శ్రద్ధ మరియు ప్రేమతో మీరు మంచి ప్రేమికుడని నిరూపించుకుంటారు. మీ జీవిత భాగస్వామి వల్ల మీ కలలన్నీ నెరవేరుతాయని మీ నక్షత్రాలు చెబుతున్నాయి. మీరు కొన్ని విషయాల గురించి మీ ఆలోచనను మార్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. ప్రపంచం కేవలం నీ ఇష్టం ప్రకారమే పనిచేయదు. ఏదైనా విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం, దాని పరిణామాల గురించి ఆలోచించడం ద్వారా మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో పడేసుకునే అలవాటు నుండి బయటపడాలి. ఈ అలవాటు వల్ల చాలాసార్లు మీ ముందు ఉన్నవారు మీపై చిరాకు పడతారు. పని ప్రదేశంలో కొన్ని ప్రత్యేక మార్పులు వస్తున్నాయి. ఇది ప్రతి ఒక్కరికీ ఎంతో నేర్చుకోవడానికి వీలు కల్పిస్తుంది. కొన్ని కొత్త సాంకేతిక పరిజ్ఞానాలతో మెరుగైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నాలు చేయవచ్చు. కొత్తగా వచ్చిన సీనియర్ అధికారి ప్రగతిశీల ఆలోచన కారణంగా పని ప్రదేశంలో అనేక మార్పులు కనిపిస్తున్నాయి. ఈ మార్పులకు అనుగుణంగా మారడానికి కొంత సమయం పట్టవచ్చు. ఒక మంచి వివాహ ప్రతిపాదన అందిన తర్వాత కుటుంబంలో ఒకరి వివాహం గురించి జరుగుతున్న చర్చలు ముగిశాయి. ఇప్పుడు అందరూ తదుపరి కార్యక్రమాల ఏర్పాట్ల గురించి ఆలోచించవచ్చు. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ మీ సలహాకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. ఇతరులు తమ జీవితాల్లో ఏమి చేస్తున్నారు మరియు వారు ఏమి చేయాలి, దీని గురించి ఆలోచించడం మీ పని కాదు. మీ ఆలోచనలను ప్రతికూలత మరియు సందిగ్ధత నుండి దూరంగా ఉంచండి. ఈ రోజు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి అనుకూలమైన రోజు. మీరు దానికోసం ప్రయత్నించాలి. ఈరోజు కొత్త సంబంధం, కొత్త స్నేహం లేదా కొత్త భాగస్వామ్యం ప్రారంభం కావచ్చు. ఈరోజు మీరు అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అక్కడ మీరు సంభావ్య స్నేహితులను లేదా భాగస్వాములను కనుగొనవచ్చు. కానీ కొత్త స్నేహితులను సంపాదించుకున్న తర్వాత మీ పాత సన్నిహితులను నిర్లక్ష్యం చేయవద్దని గుర్తుంచుకోండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈ రోజు దక్షిణం వైపు వెళ్ళండి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయండి, మీ కోరికలు నెరవేరుతాయి.